బలపరచుకోవడానికి, ఒకరి పరిచర్యను చూసి ఒకరు ప్రభు సన్నిధిలో సంతోషించడానికి ఏర్పాటు చేసినటువంటి కూడిక. కనుక ఇలా సహవాసంగా రావడానికి మనం నిర్లక్ష్యం వహిస్తే ఆ సహవాస కూడి యొక్క ప్రాధాన్యత ఉండదు, దానికి విలువ కూడా ఉండదు. కనుక ఈ ఈ మీటింగ్ యొక్క ప్రాధాన్యతను గుర్తించాలని కోరుతున్నాను. ఫస్ట్గా you must feel priority about this meeting. ఖాళీ ఉంటే రావడం కాదు, ఖాళీ చేసుకొని రావాలని కోరుతున్నాను. అవకాశం ఉంటే రావద్దు, అవకాశం చేసుకొని రావాలని కోరుతున్నాను. ఎందుకంటే it's not an obligation. ఇదేదో మీరు రండి దయచేసి అని బ్రతిమలాడే మీటింగ్ కాదు. ఖచ్చితంగా మనం హాజరవలసిన బాధ్యత మన మీద ఉంది. సేవకుల ఐక్యత గురించి మనం చాలాసార్లు మాట్లాడుకుంటున్నాం, కానీ ఇదివరకు ఐక్యత లేదా అంటే ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మునుపు ఎన్నడూ లేనంత సంఘటితంగా మనం ఉండాలి. ఎందుకంటే ప్రతి చోట ఇప్పుడు ఉన్నటువంటి ఈ హాల్లో ఉన్నటువంటి పది మంది పాస్టర్లు పది సమస్యలు ఉన్నాయి చర్చెస్లో. ఎందుకంటే ఒకరికి మైక్ ఆపేశారు, ఇంకొకరికి మందిరం తాళాలు వేశారు, ఎవరు మనడు ఉన్నాడు ఇక్కడ, మందిరం తాళం వేసి ఇంచుమించు ఎనిమిది నెలలు పోరాడితే అదే పోరాడితే నానా తిప్పలు పడితే లాస్ట్కి పోయిన నెల మైక్ లేకుండా ఆ చర్చి ఓపెన్ చేసుకునేలాగా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో అది చేయటం జరిగింది. ఇంకా అబ్రహాం చర్చికి ఇంకా మోక్షం దొరికిందా? మాట్లాడా వాళ్ళు చూస్తున్నాను, అది మాట్లాడు, చెప్పలే, ఎలా చూస్తున్నా అయితే చెప్పలే, నేను చూద్దాం అలాగ తెలియనట్టు.
దొరకలేదండి. అదే చెప్తున్నా, దొరకలేదని చెప్తున్నాను.
ఆ చర్చికి పడగొట్టి చాలా రోజులు అయింది, చాలాసార్లు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇంకా ఇప్పుడు వరకు దానికి మోక్షం రాలేదు. ఇలాగా చాలా చాలా పరిస్థితులు ప్రతికూలంగా వస్తున్నాయి. ఇదివరకు మనం మీటింగ్స్ చర్చిలో పెట్టుకునే ఇబ్బంది లేదు. ఇప్పుడు కొత్తగా చెప్పిన పాయింట్ అంటే చర్చిలో పెట్టుకున్న మీటింగ్స్ పెట్టుకున్న పర్మిషన్ కావాలంటున్నారు. సో అంటే చర్చెస్లో మీటింగ్స్ పెట్టుకున్న పర్మిషన్స్ కావాలంటున్నారు. దయచేసి మనం మునుపు ఉన్నట్టు దానికంటే ఇప్పుడు ఎక్కువగా సంఘటితంగా ఉండాల్సిన అవసరత మన మీద ఎంతైనా ఉందని ఈ సమయంలో ప్రభు పేరిట నేను మీకు మనం చూస్తున్నాను. అలాగే కొంతమందికి మనం చాలా మంది వెల్ఫేర్ గురించి అడుగుతున్నారు, వెల్ఫేర్ గురించి అడుగుతున్నారు. ఖచ్చితంగా మన సేవకుల్లో మన ఫెలోషిప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా కానీ ఎవరైనా కానీ వారికి అవ వారికి అవసరం ఏర్పడితే మాత్రం తప్పకుండా సహాయం చేయడానికే ముందుకు వస్తాం. ఆల్రెడీ మనం ప్రవీణ్ గారి యొక్క కుమార్ కుమారుడు కుమార్తె విషయంలో మనం సహాయం చేసాం. మరి ఇంకెవరికో ఒకరికి మనం హెల్ప్ చేయగలిగాం. కనుక సాధ్యమైనంత వరకు తప్పకుండా వారి ఇబ్బందుల్లో మనం పరామర్శించి వారికి సహాయం చేయడానికి మనం ముందుకు వస్తామని కూడా ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. కనుక అదే ఇంకా మరలా పాడిందే పాట కాకుండా ఎవ్రీ మంత్ చెప్తున్నాం, కానీ ప్రతి నెల అదే అవుతుంది. Timing of the meeting, meeting వచ్చేటటువంటి సమయం.
పది అంటే అందరూ పదకొండున్నర తర్వాతే వస్తున్నారు. దయచేసి మనం తొందరగా వస్తే మీటింగ్ సకాలంలో ముగించుకోవచ్చు. ముందు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మిగతా వాళ్ళు వచ్చే వరకు పాటలు పాడి, అవసరం లేకపోయినా పాటలు పాడి, అవసరం లేకపోయినా మాటలు మాట్లాడి, ఇలా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మనందరం సేవకులు క్రమంగా సమయాన్ని పాటించి మన యొక్క సంఘాల్లో కార్యక్రమాలు సజావుగా సాగునట్లుగా మీరు సహకరించి మన యొక్క ఫెలోషిప్లో కూడిక సజావుగా సాగునట్లుగా సహకరించాలని కోరుతున్నాను. అలాగే ప్రాముఖ్యంగా మనం చేసిన కార్యక్రమాల్లో అన్ని దిగ్విజయం జరిగించారు. పునరుద్ధాన పండుగ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? ఈస్టర్ సందర్భంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసిన పునరుద్ధాన పండుగ. ఓకే, మన లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు రెండు వందల యాభై మంది పాస్టర్లు పైనే ఉన్నారు. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ముప్పై మంది లోపే. సో మన ఫెలోషిప్ తరఫున ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేస్తుంటే కేవలం అది కొంతమంది వరకే పరిమితం అయితే అది ప్రజల మధ్య చులకన అవుతుంది, అది ప్రభు నామానికి కూడా అవమానం కలుగుతుంది. కనుక ఏదైనా ఒక స్పెషల్ ఇష్యూ, మీకు ఏదైనా స్పెషల్గా ఏదైనా సమస్య ఉంటే దాని ఇష్యూలో మనం చెప్పలేం. కానీ మనం అవకాశం ఉండి కూడా ఆ కూడికి రాకపోతే, మన సంఘాలు కలవకపోతే మన ఐక్యత ఎంతో అక్కడే తెలిసిపోతుంది. కనుక కేవలం మాటలు మాట్లాడేవాళ్ళం కాక మన విశ్వాసానికి క్రియ కలిగినట్లుగానే మన యొక్క మాటకు కూడా అర్థం వచ్చేలాగా క్రియారూపకంగా మన మాటలు ఉండాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. అట్ the same time ఆ పునరుద్ధాన పండుగకి మనం కానుకలు అంటే మనం డొనేషన్స్ రేస్ చేశాం. పునరుద్ధాన పండుగ రేస్ చేస్తే చాలా మంది ఇస్తానన్న వాళ్ళు ఇవ్వలేదు. సో అది అటు చేసి ఇటు చేసి మొత్తానికి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ఎంతో ఇంకా మనం అందులో లోటులో ఉన్నాం. దానికి దయచేసి ఈరోజే ఈరోజే పోయిన నెలలో చెప్పారు, మళ్ళీ ఎందుకంటే మళ్ళీ అస్తమానం మీ ఇళ్ళకి రావటము, మీకు ఫోన్లు చేయటము కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే అందరూ సేవకులమే కాబట్టి ఒకటి రెండు సార్లు అడిగితే మీరు బాధపడచ్చు, మీరు ఇబ్బంది పడవచ్చు. కనుక మేము అడిగాము అనుకోదు, అన్నిగా భావించకుండా ఈసారి వచ్చినటువంటి అనుభవాన్ని దృష్ట్యా ఈసారి నెక్స్ట్ ఏం చేయాలో ముందుగా ఆలోచిస్తాం. ఒకవేళ మీరు ఇంతకుముందు ఇచ్చిన వారైనా సరే, ఇవ్వని వారు ఖచ్చితంగా ఇవ్వండి. ఒకవేళ ఇచ్చిన వారైనా సరే ఈ లోటును భర్తీ చేయడానికి సహాయపడాలని ఓపెన్గా మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పదో ఇరవై అయితే ఖచ్చితంగా మనం దాన్ని క్లియర్ చేసేవాళ్ళం. కానీ ఈ ఒక లక్ష యాభై వేల రూపాయలు పైబడి ఉంది కనుక దయచేసి మీరందరూ కూడా ఇంకా మనం వాటి పేమెంట్స్ చేయవలసి ఉంది. దయచేసి ఈరోజే మీటింగ్ ముగించిన తర్వాత లోపే మీ యొక్క సహాయాన్ని అందించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ నేను మనవి చేసుకున్నాను. ఓకేనండి.
ఇంకేదైనా స్పెషల్ ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కనుక మనకు తెలియచేయండి, మీకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. మరలా చెప్పినా మరలా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. వాట్సాప్ గ్రూప్ గురించి నేను నిన్నే మా కమిటీలో కొంతమందికి చెప్పాను, నేను గ్రూప్లోంచి బయటకు వచ్చేస్తున్నానని. ఎందుకంటే ఆ దాడి తట్టుకోలేకపోతున్నాను నేను, ఆ దాడి తట్టుకోలేకపోతున్నాను. కనుక ఎందుకు పెడుతున్నారో పోస్టులు చెప్పినా కానీ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. కనుక మరి ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు ఏమైనా చేస్తారని భయం వేసి చెప్పట్లేదు నేను. వాట్సాప్ గ్రూప్ అనేది మన ఏలూరు పాస్టర్స్ ఫెలోషిప్లో మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి తప్ప అది వార్తా వాహిని కాదు. ఎక్కడో జరిగిన వార్తలు, ఎక్కడో జరిగిన మీటింగ్లు మనకు అనవసరమైన చెత్త అంతా అందులో పెడుతున్నారు. దయచేసి ఆ ఆ విషయాలన్నీ కూడా మనం విడిచిపెట్టి గ్రూప్ను సజావుగా సాగించవలసిందిగా ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరినీ ప్రభు యొక్క సేవకుడిగా వేడుకుంటున్నాను. కనుక ఈ సమయంలో మనందరం కూడా ప్రాముఖ్యమైనటువంటి సమయానికి మనం వస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం వినబోతున్నాం. ఈరోజు మనకి వాక్య సందేశం అందించడానికి మన ప్రియులు న్యూ లైఫ్ మినిస్ట్రీస్ ఒంగోలులో అద్భుతమైన పరిచర్య చేస్తూ ఒక అనువాదకులుగా కాకుండా ఒక సంఘ కాపరిగా, మంచి సందేశకులుగా, మంచి బైబిల్ టీచర్గా దేశ విదేశాలు ప్రభు కృప ద్వారా వాడబడుతున్నటువంటి దేవుని సేవకుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను, ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఈరోజు యాక్చువల్గా మన్నా చర్చిలో సాయంత్రం మీటింగ్లో మాట్లాడవలసి ఉంది. వారు ఆ మీటింగ్ వస్తున్నప్పుడు సేవకులతో కూడా మాట్లాడితే బాగుంటుందని తమ్ముడు జ్యోతిరాజు గారు అన్నప్పుడు ఏకీవించి అందరం కూడా కలిసి వారిని ఆహ్వానించి సంతోషించాం. ఎందుకంటే వారు మన మధ్యకు రావడం సంతోషం. ఈ సమయంలో మన ఎగ్జిక్యూటివ్ సభ్యులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన మధ్య ఉన్నటువంటి పాస్టర్ యోహాన్ గారు, పాస్టర్ సుదర్శన్ గారిని ఆహ్వానించవలసిందిగా, ఓకేతో ఆహ్వానించవలసిందిగా అందరూ చప్పట్లు కొడుతూ వారిని వేదిక మీద ఆహ్వానిద్దాం. అలాగే జ్యోతిరాజు గారు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. సభ్యులందరూ కూడా, కమిటీ సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేరిట నేను కోరుచున్నాను. అందరూ లేచి నిలబడదాం. దేవుని వాక్యం మనం వినబోయే ముందు ప్రభు యొక్క సన్నిధి మన మధ్య ఉన్నట్లుగా అందరూ కలిసి ఒకసారి దేవునికి స్తుతి చెల్లిద్దాం, దేవుని నామమును మహింపరుద్దాం. అందరూ కూడా ప్రభు ఈరోజు మాతో మాట్లాడండి ప్రభు. అందరూ స్వరాలు తెచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. అందరూ ప్రభు సన్నిధిలో ప్రభు మాతో మాట్లాడండి ప్రభు. దేవా మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం ఆయన. దేవా మీరు మాట్లాడితే.